idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. Nineteen ninety three Mumbai బ్లాస్ట్కి సంబంధించి కసబ్కి ఉరిశిక్ష పడే వరకు కూడా వాదించినటువంటి ఉజ్వల్ నికమ్ ఇప్పుడు ఒక కీలక వ్యాఖ్యలు చేశారు. ఆ రోజున బ్లాస్ట్కి సంబంధించినటువంటి విషయంలో గనక కొంచెం సంజయ్ దత్ బాధ్యతాయుతంగా కొంచెం గనక అప్రమత్తంగా రియాక్ట్ అయి ఉంటే గనక ఆ రోజున బ్లాస్టులు జరిగి ఉండకపోవచ్చు అనేది ఇప్పుడు ఒక కీలక వ్యాఖ్యలు తాజాగా చేస్తున్నటువంటి ఆయన. అసలు బ్లాస్ట్లకి సంజయ్ దత్కి సంబంధం ఏంటి అని అనుకుంటే, ఆ రోజున ఈ నైన్టీన్ నైంటీ త్రీ మార్చ్ పన్నెండో తారీఖున బ్లాస్ట్లో జరగడానికి కొన్ని రోజుల ముందు అండర్వరల్డ్ డాన్ దావూద్ ఇబ్రహీం అనుచరుడైనటువంటి అబూ సలీం ఆ రోజున ముంబైకి ఒక వ్యాన్లో సంజయ్ దత్తుని కలవడానికి వచ్చాడు. ఆ ఒక వ్యాన్లో వచ్చాడు. ఆ వ్యాన్లోనే ఈ ఆయుధాలకు సంబంధించి, ఆ బ్లాస్ట్కి సంబంధించినటువంటి ఆయుధాలు కానివ్వండి, గ్రానైట్స్ కానివ్వండి, పేలుడు పదార్థాలు అన్నీ ఉన్నాయి. అది సంజయ్ దత్తుకు కూడా చూపించడం, అందులో ఒక ఏకే ఫార్టీ సెవెన్ నచ్చి సంజయ్ దత్ తీసుకోవడం కూడా జరిగింది. కానీ ఇక్కడ సంజయ్ దత్కి ఆ విషయాలు తెలుసా లేదా బ్లాస్ట్కి సంబంధించినవి అనేవి పక్కన పెట్టేస్తే, ఏకే ఫార్టీ సెవెన్ తీసుకున్నాడు, అంతవరకు ఓకే, దాన్ని యూజ్ కూడా చేయలే, కానీ ఉండడం కూడా క్రైమే కాబట్టి దానికి సంబంధించి జైలుకి వెళ్ళాడు, శిక్ష అనుభవించాడు, రెండు వేల పదహారు వరకు కూడా జైల్లోనే ఉన్నాడు. కాకపోతే ఆ రోజున అబూ సలీం తీసుకొచ్చినటువంటి ఆయుధాల పట్ల పోలీసులకి సమాచారం ఇచ్చి ఉండుంటే, ఒకవేళ అసలు చూచాయిగా కూడా దాని గురించి దేనికి ఏంటి అని తెలుసుకొని ఉన్నా కూడా ఒకవేళ తెలుసా లేదా అనేది అది గతం. కానీ ఆ రోజున కొంచెం బాధ్యతాయుతంగా ఏకే ఫార్టీ సెవెన్ తీసుకొని తను జైలుకి వెళ్ళాడు, యూజ్ చేయకుండా. లైసెన్స్ రివాల్వర్స్ ఉండకూడదు కాబట్టి unlicensed revolvers sorry A K forty use చేయకపోయినా సరే ఉండడం కూడా క్రైమే కాబట్టి దాని పరంగా వెళ్ళాడు. అలాగే తర్వాత విచారణలు కూడా అనుకు ఎదుర్కొన్నాడు. ఆ రోజు గనక ఆ బ్లాస్ట్కి సంబంధించి ఏదైనా వివరాలు తెలిసి ఉన్నా, అనుమానాస్పదంగా ఉన్నా, లేదంటే ఇంత ఆయుధాల పట్ల కూడా అతను సమాచారం ఇచ్చి ఉండుంటే బాగుండేది అనేది ఇప్పుడు చేస్తున్నటువంటి కీలక వ్యాఖ్యలు. కానీ అప్పుడున్నటువంటి బాలీవుడ్ అంతా కూడా డాన్, అండర్వరల్డ్ డాన్ దావూద్ కనుసన్నల్లోనే నడిచేది. ఎవరు హీరో అవ్వాలి, ఎవరు ఏమవ్వాలి, ఎవరు ఎట్లా ఉండాలి అనేది సినీ ఇండస్ట్రీని శాసించాడు దావూద్. కానీ అటువంటి అనుచరులు విజిట్ చేసినా వచ్చినా కూడా వాళ్ళకి సత్ అతిథి సత్కార మర్యాదలో లేకపోతే చేసి పంపించేవాళ్ళే తప్ప వాళ్ళు చేసిన వ్యాపారాలు కానివ్వండి, వాళ్ళ ప్లానింగ్స్ కానివ్వండి, వాళ్ళ వ్యూహాలను కానివ్వండి వీళ్ళు పట్టించుకోకపోవడం, సినీ ఇండస్ట్రీ మొత్తం వాళ్ళ గుప్పెట్లోనే ఉండడం అప్పుడు దీనికి ఒక రకంగా కారణం కూడా అనేసి ఇప్పుడు ఒక కీలక వ్యాఖ్యలు చేయడం అనేది ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఏదేమైనప్పటికీ ఆ రోజు జరిగినటువంటి బ్లాస్ట్లో చాలామంది చనిపోయారు. దానికి సంబంధించినటువంటి వ్యక్తి కసబ్కి ఉరిశిక్ష కూడా పడింది. కానీ ఇప్పుడు ఈ కానీ ఇప్పుడు ఉజ్వల్ నికమ్ చేసిన ఈ వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. ఇది nineteen ninety three blast, Mumbai బ్లాస్ట్కి సంబంధించి ఉజ్వల్ నికమ్ చేస్తున్నటువంటి కామెంట్స్. చూస్తూనే ఉండండి ఐడిటీవీ. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐడిటీవీ.